ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ప్రియ సహోదరి సహోదరులారా, మీ ఎల్లరకును క్రిస్మస్ తర్వాతి రెండవ ఆదివారపు శుభములు వందనములు తెలియజేయుచున్నాను. ఏర్పాటు చేయబడిన లేఖన భాగములను చదువుగా విని ఉన్నాం. పాత నిబంధన పాఠ్య భాగముగా యెషయా గ్రంథము 42వ అధ్యాయము మొదటి వచనము నుండి 9వ వచనం వరకును, ఆ రీతిగానే రోమా పత్రిక 3వ అధ్యాయము 9వ వచనము నుండి 22వ వచనం వరకును, ఆ రీతిగానే సువార్త పాఠ్య భాగము పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త 3వ అధ్యాయము మొదటి వచనము నుండి 12 వచన భాగములో చదవగా విని ఉన్నాం. ధ్యాన వచనముగా యెషయా గ్రంథము 42వ అధ్యాయము 7వ వచనమును ధ్యాన వచనముగా చదువుకుందాం. యెహోవానగు నేను నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు దేవ, గడిచిన ఆదివారం నుండి ఈ ఆదివారం వరకు మీరు తోడయ్యుండి ఈ రీతిగా మరొక వర్తమానముతో బిడ్డలను ఆత్మీయముగా బలపరచుటలో నన్ను కేవలం ఒక సాధనముగా వాడుకుంటూ ఉన్నందుకు మీకు వందనములు దేవా. నన్ను మీ నోటి బోరగా వాడుకొనమని, నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీకు అంగీకారముగా చేసుకొనమని, యజమానుడికి అర్హమైన పాత్రగా వాడుకొనమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగునుగాక, ఆమేన్. ప్రియ దేవుని బిడలారా, నేటి అంశము పిలుపునకు లోబడు. పిలుపునకు లోబడు. పిలుపు అనగా కాలేవో, ఏర్పరచబడినటువంటి అనేటటువంటి అర్థాలను మనము చూడవచ్చు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 26వ వచనంలోనికి మనం వెళితే, సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలవబడలేదు గాని, 27వ వచనంలో, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండు వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ప్రియ దేవుని బిడలారా, ఇక్కడ కొరింథీ సంఘానికి పౌలు భక్తుడు తెలియజేస్తున్నటువంటి మాటలు, దేవుని పిలుపు ఎవరికి అంటే వెర్రి వారికి.
ఎందుకంటే సమాజంలో జ్ఞానవంతులు ఉన్నారు, ఘనులైనటువంటి వారున్నారు, గొప్పవారైనటువంటి వారు ఉన్నారు, వారు అతిశయపడతారనే ఉద్దేశంతో ఈ అవకాశం వారికి ఇవ్వలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించడానికి కూడా దీనురాలైనటువంటి కన్య మరిని ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. పెద్ద పెద్ద భవంతులలో ఆయన జన్మించలేదు, పశువుల పాకలో. ఎవరికి కనిపించాడు అంటే గొర్రెల కాపరులకు. దీనులైన వారిని దేవుడు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. తన ప్రణాళిక రక్షణ సువార్తను అందించడానికి సాధనాలుగా వాడుకుంటూ ఉన్నాడు. ప్రియదేవుని బిడలారా, ఎవరెవరిని ఏ రీతిగా ఏర్పాటు చేసుకున్నాడో ఒకసారి పరిశుద్ధ గ్రంథమును మనం గమనించినట్లయితే, ఆమోసు గ్రంథము 7వ అధ్యాయము 15వ వచనాన్ని గమనించినట్లయితే, నా మందలను నేను కాచుకొనుచుండగా యెహోవా నన్ను పిలిచి, నీవు పోయి నా జనులగు ఇశ్రాయేలు వారికి ప్రవచనము చెప్పుమని నాతో సెలవిచ్చెను. ఆమోసు పశువులు మేపుకునేటటువంటి వాడు. ఆమోసు మేడి పండ్లను ఏరుకునేటటువంటి సామాన్యమైనటువంటి వ్యక్తి అండి. ఆమోసు యవనస్తుడు. ఎలాంటి యవనస్తుడైనా పశువులను మేపుకుని మేడి పండ్లు ఏరుకుని సామాన్యమైనటువంటి జీవితము జీవిస్తూ ఉన్నటువంటి ఆమోసును దేవుడు పిలిచాడు. దేవుని పిలుపునకు విధేయుడై దేవుని న్యాయ తీర్పు సమీపముగా ఉన్నదని చెప్తూ దేశమునందు మారు మనస్సు పొందమని హెచ్చరిక చేస్తూ ఉన్నటువంటి సందర్భము. ప్రియ దేవుని బిడలారా, ఆమోసు అనగా బరువు మోయుట, ఆమోసు అనగా భారము భరించువాడు. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనము 2వ భాగముల నుండి 13వ వచనం వరకు గమనిస్తే, యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగైయుండునట్లు గానుగ చాటున గోధుమలను దుళ్ళగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో చెప్పగా. ప్రియమైనటువంటి వారులరా, యెహోవా దూత వచ్చి గోధుమలను గానుగ చాటున దుళ్ళగొట్టుకుంటున్న రాలగొట్టుకుంటున్నటువంటి గిద్యోనుతో స్పష్టముగా మాట్లాడుతూ ఉన్నాడు. పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో చెప్పి మొదటిగా గిద్యోనును ధైర్యపరుస్తూ ఉన్నాడు. గిద్యోను తర్వాత వచనములో గమనిస్తే, గిద్యోను చిత్తమున నా ఏలినవాడా, యెహోవా మాకు తోడై ఉండిన ఎడల ఇదంతయు మాకెలా సంభవించెను ప్రశ్నిస్తూ ఉన్నాడు. యెహోవా ఐగుప్తులో నుండి మమ్మను రప్పించినది రప్పించునని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయెను? యెహోవా మమ్మును విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మును అప్పగించినని అతనితో చెప్పెను. ఇక్కడ ప్రియమైనటువంటి వారులరా, గిద్యోను ఆలోచన, మిద్యానీయులకు దేవుడు మమ్మల్ని అప్పగించాడు, మా పితరులు చెప్పిన మా పితరుల పట్ల చేసిన కార్యాలు ఏమైనవి అని కృంగిన వేళ ధైర్యపరుస్తూ ఉన్నాడు, బలాఢ్యుడు అని బలపరుస్తూ ఉన్నాడు. ప్రియదేవుని బిడలారా, న్యాయాధిపతి అయిన గిద్యోను 40 సంవత్సరముల పాటు పరిచర్య పనిచేశాడు, విగ్రహములను ధ్వంసం చేశాడు, దైవ చిత్తమును తెలుసుకునడానికి ఇష్టపడ్డాడు. అంత మాత్రమే కాదు, 10,000 మంది సైన్యమును తయారు చేశాడు. 300 మంది సైనికులతో 1,30,000 మందిని మిద్యానీయులను జయించాడు. 6వ అధ్యాయము నుండి 8వ అధ్యాయం వరకు మనం చదవగలిగినట్లయితే ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉన్నది. 300 మంది సైనికులను తీసుకుని గిద్యోను 1,35,000 మందిని జయించాడండి. ఎలా అంటే ఆయన మహా ఆశ్చర్యకార్యముల ద్వారా, మహాశక్తిని బట్టి గిద్యోనును బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు, వెళ్ళు, మిద్యోనులను సమూలముగా నాశనము చెయ్యి, జయించు అని చెప్పాడు. యిర్మీయా గ్రంథంలో గమనిస్తే యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం 4వ వచనములో యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయటపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. ప్రియమైనటువంటి వారులరా, యిర్మీయా నేను బాలుండు కదయ్యా, నేను ఏం చేయగలను అంటూ ఉన్నాడు. కానీ ఇదిగో నేను ఏర్పాటు చేసుకున్నాను. అందుకే ప్రియమైనటువంటి వారులరా, వెర్రివారులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, ఘనులను, జ్ఞానవంతులను, తెలివి కలిగిన వారిని, విద్యావేత్తలను దేవుడు ఏర్పాటు చేసుకోలేదండి. ఇక్కడ చూస్తున్నాం, నేను బాలుడను, తల్లి గర్భంలో ఉండగానే నేను నిన్ను రూపించాను, నీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నానని దేవుడు యిర్మీయాతో చెప్పుచూ ఉన్నాడు. యూదా దేశము బహు ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిందండి. అలాంటి పరిస్థితుల్లో దేవుడు యిర్మీయాను ప్రవక్తగా ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. యిర్మీయా అను యాజకుడు కుమారుడు హిల్కియా అనేటటువంటి యాజకుని కుమారుడు అండి యిర్మీయా. మరి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. తల్లి గర్భంలో రూపింపక మునిపే యెరూషలేమునకు 30 మైళ్ళ దూరాన ఉన్నటువంటి అనాతోతు అనేటటువంటి చిన్న గ్రామములో జన్మించాడు. యిర్మీయా అనగా యెహోవా స్థాపించును, యెహోవా నియమించును, యెహోవా పంపించును అనేటటువంటి అర్థాలు వస్తూ ఉన్నాయి.
మరొక వ్యక్తిని గమనిస్తే యెఫ్తా న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనము 6-7 వచనాలను గమనిస్తే వేశ్య కుమారుడని తన సొంత సోదరులే, తన గ్రామ ప్రజలే తనను తృణీకరించారు, వెళ్ళగొట్టారు, తోసివేశారు. అలాంటి త్రోసివేయబడిన, తృణీకరించబడిన యెఫ్తాను ఇప్పుడు మరలా వెళ్ళి ఇశ్రాయేలీలు, అయ్యా మాకు నాయకుడుగా ఉండటానికి నీవు రా అని అంటే వారితో ఒప్పందం చేసుకుని వచ్చాడు. ఫిలిష్తీయులను సమూలముగా నాశనం చేయడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న, దేవుడు పిలుచుకున్నటువంటి సాధనము. ఇక మోషేని గమనిస్తే, మోషేని కూడా పిలుచుకుంటే నేను నత్తివాడిని కదయ్యా, నేనేం చేయగలను? 30 లక్షల మంది ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించడానికి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడండి. ఇదిగో నీ సహోదరుడైన అహరోనుని నీకు తోడుగా పంపిస్తాను. ఈ లోకములో నత్తివాడని, కుంటివాడని, గుడ్డివాడని, భేదవాడని, సమాజంలో విలువలేని వాడని తృణీకరిస్తున్నావేమో, వారినే దేవుడు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ మనము గమనించినట్లుగైతే ఎంతమందిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో చూశాం కదా ప్రియమైనటువంటి వారులరా. ఆమోసును ఏర్పాటు చేసుకున్నాడు, గిద్యోనును ఏర్పాటు చేసుకున్నాడు, యిర్మీయాను ఏర్పాటు చేసుకున్నాడు, మోషేను ఏర్పాటు చేసుకుని ఉన్నాడు, యెఫ్తాను ఏర్పాటు చేసుకుని ఉన్నాడు, సౌలును కూడా ఏర్పాటు చేసుకున్నాడు. భయంకరమైనటువంటి క్రైస్తవుల్ని చిత్రహింసలు పెట్టేటటువంటి సౌలును కూడా ఏర్పాటు చేసుకుని అన్యజనులకు సువార్త అందించడానికి సాధనముగా వాడుకున్నాడు కదా ప్రియ దేవుని బిడలారా. మరి నేటి లేఖన భాగములలోనికి వెళదాం రండి. పిలుపునకు లోబడు మన అంశము, లేక పిలుపునకు లోబడుట గమనించినట్లయితే సువార్త పాఠ్య భాగము మత్తయి సువార్త 3వ అధ్యాయము మొదటి వచనం నుండి 12వ వచనం వరకు గమనించినట్లయితే ధ్యాన వచనముగా 7వ వచనాన్ని చదువుకుందాం. అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్ము పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? తగిన ఫలము ఫలించుడి. ఇక్కడ ఉపాంశము మారు మనసు పొందుటకు ఆహ్వానము. మారు మనసు పొందమని, మారు మనసు పొందుడి ఉపాంశం. పరిసయ్యులు సద్దూకయ్యులు అనేకులు బాప్తిసం పొందటానికి యోహాను దగ్గరకు వస్తే మారు మనసు పొందకుండా, హృదయ కాఠిన్యమును విడిచిపెట్టకుండా బాప్తిసము తీసుకున్నంత మాత్రాన సరిపోదు అని చెప్పుచున్నటువంటి సందర్భము. మత్తయి సువార్త 3వ అధ్యాయం 9వ వచనంలో దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచూ ఉన్నాను. ఉగ్రతను తప్పించుకోవాలి అంటే మారు మనస్సుకు తగిన ఫలమును ఫలించాలి. ప్రియదేవుని బిడలారా, యోహాను దగ్గరకు వచ్చినటువంటి పరిసయ్యులు సద్దూకయ్యులు ఈనాటి వేషధారణ క్రైస్తవుల వలె ఉన్నారు.
మత్తయి సువార్త 3వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో గమనిస్తే దేవుని స్వరము అకస్మాత్తుగా యోహానులో జొరబడి మాట్లాడిస్తూ ఉన్నది. 3 నుండి 6 వచనాలు గమనిస్తే ఎక్కడ దుష్టత్వమో చెడుతనమో ఉన్నదో అక్కడ ఖండించి బుద్ధి చెప్పటానికి సాధనముగా యోహానును దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. యోహాను అవినీతిపై దాడి చేశాడు. యోహాను నీతిని అనుసరించమని హెచ్చరిక చేశాడు. యోహాను దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి సాధనముగా ఉన్నాడు. యోహాను ప్రజలను దేవుని వైపు నడిపించడానికి, మార్చడానికి సువార్త అందిస్తూ ఉన్నాడు. మారు మనస్సుకు తగిన ఫలమును ఫలించుడి, 7వ వచనం నుండి 9వ వచనం వరకు. మారు మనస్సు అనగా దేవుని వైపు తిరగటమే. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి వ్యతిరేకముగా మార్గమును, దేవునికి వ్యతిరేకమైన మార్గమును విడిచిపెట్టడమే. మంచి ఫలములు ఫలించని చెట్టు నరకబడును 10వ వచనములో అంటూ ఉన్నాడు. యోహాను తగ్గింపు 11వ వచనంలో చూస్తూ ఉన్నాం. నాకన్నా వెనుక వచ్చువాడు నాకన్నా గొప్పవాడు. ఈ తగ్గింపే క్రైస్తవ విశ్వాసుల్లో ఉండాలి. నేను నీటితో బాప్తీసం ఇస్తూ ఉన్నాను, నా వెనక వచ్చువాడు పరిశుద్ధాత్మతోనూ అగ్నిలోనూ బాప్తీసం ఇస్తాడు అంటూ ఉన్నాడు. నీరు అనగా శుభ్రతకు సూచనగా ఉంటే పరిశుద్ధాత్మ అగ్ని శక్తికి పరిశుద్ధతకు సూచనగా ఉంటూ ఉన్నది. తీర్పు దేవుని చేతిలో ఉన్నదని 12వ వచనంలో తెలియజేస్తున్నాడు కదా. పాపాలను ఒప్పుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి, పాపముల నిమిత్తము పశ్చాత్తాపపడాలి. ఇదే మారు మనసు. మారు మనసుకు తగిన ఫలము ఫలించాలి. గలతీ పత్రిక 5వ అధ్యాయం 22, 24 వచనాల్లో గమనించినట్లయితే స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ప్రియమైనటువంటి వారులారా, పత్రికా పాఠ్య భాగంలోకి వెళదాం రండి. రోమా పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం నుండి 22వ వచనం వరకు ఉన్న లేఖన భాగమును చదవగా విని ఉన్నాం. ధ్యాన వచనముగా 10వ వచనం చదువుకుందాం. ఇందును గూర్చి వ్రాయబడినది ఏమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడనూ లేడు. ఇక్కడ నీతిమంతులుగా ఉండండి, అక్కడేమో ప్రియమైనటువంటి వారులరా మారు మనస్సు పొందండి అన్నాడు సువార్త పాఠ్య భాగంలో. పత్రికా పాఠ్య భాగంలో నీతిమంతులుగా ఉండండి. దేవుడు యూదులకు మాత్రమే దేవుడు కాదు, అన్యజనులకు కూడా దేవుడని చెప్పుచూ ఉన్నటువంటి సందర్భం. తనను నియమించినది కేవలము అన్యజనులకు సువార్త అందించుటకు అంటూ ఎట్టి పరిస్థితులలోనూ మరచిపోకుండా అప్పగించిన పరిచర్యను బట్టి దైవ ఉద్దేశమును గ్రహించాడు, చెప్పుచూ ఉన్నాడు.
అపోస్తుల కార్యముల గ్రంథము 9వ అధ్యాయం 15వ వచనాన్ని గమనిస్తే, అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనినటువంటి సాధనమై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యూదులేమి అన్యులేమి అందరూ పాపం చేశారు. వీరు అంతా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడును నీతిమంతుడుగా తీర్చబడుడని చెప్పుచు స్పష్టంగా చెప్పుచున్నటువంటి సందర్భం. కీర్తనల గ్రంథము 36వ సంకీర్తన మొదటి వచనములో మనం గమనించినట్లయితే, ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడు తెలియజేస్తున్నటువంటి మాటను గమనిద్దాం ఒక్కసారి. కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము మొదటి వచనాన్ని గమనిద్దాం. భక్తిహీనుల హృదయములో అతిక్రమము దైవోక్తి వలె పలుకుచూ ఉన్నది, వాని దృష్టి ఎదుట దేవుని భయము బొత్తిగా లేదు. ఎందుకు నీతిమంతులుగా ఉండండి? అందరూ ఎలా ఉన్నారట? నీతిమంతుడు ఒక్కడునే లేడు అంటే అందరూ పాపులే. ఎందుకు పాపులమయ్యామంటే ఇది ఇక్కడ తెలియజేస్తున్నాడు. దేవుని భయం బొత్తిగా ఎవరికి లేదండి. ఈ లోక ఈవులను బట్టి పడుతూ ఉన్నాం, జ్ఞానాన్ని బట్టి, బలాన్ని బట్టి, బలగాన్ని బట్టి అతిశయపడుతూ ఉన్నాం. పెత్తనము కావాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అందుకే దేవుని యందు భయము లేనటువంటి, భక్తి లేనటువంటి జీవితాలు జీవిస్తూ ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, క్రీస్తు లేని లోకములో మానవులు అజ్ఞానము, అవిధేయత, మూర్ఖత్వము కలిగి జీవిస్తూ ఉన్నారు. వారికి హెచ్చరికండి. అజ్ఞానము, అవిధేయత, మూర్ఖత్వము కలిగి ఉన్నారు ప్రజలు. వారి మాటలు ఎలా ఉంటూ ఉన్నాయంటే వ్యసనకరముగా ఉంటూ ఉన్నాయి, మోసపూరితముగా ఉంటూ ఉన్నాయి, ప్రమాదకరమైనవిగా ఉంటూ ఉన్నాయి. వారి ప్రవర్తన అణిచివేయుచూ ఉన్నది, గాయపరచబడుచూ ఉన్నది, అసంతృప్తి కలిగిస్తూ ఉన్నది. కావున మీరందరూ నీతిమంతులుగా మారండి అని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వార్లరా, పాత నిబంధన పాఠ్య భాగంలోకి వెళదాం. యెషయా గ్రంథము 42వ అధ్యాయము మొదటి వచనం నుండి 9వ వచనం వరకు చదువుగా విని ఉన్నాం. ధ్యాన వచనముగా 42వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం. ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకునిన వాడు, నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను, అతడు అన్యజనులకు న్యాయము కనపరుచును. ప్రియ దేవుని బిడలారా, ఇక్కడ న్యాయం జరిగించండి. ఆయన పిలుపులకు లోబడమంటూ ఉన్నాడు మన అంశము. ఇక్కడ న్యాయము జరిగించండి. దేవుడు తన సేవకుని అనగా మెస్సయ్యను, క్రీస్తును ఏర్పాటు చేసిన విధమును గురించి ప్రకటించుచూ ఉన్నటువంటి ప్రవక్త యెషయాను చూస్తూ ఉన్నాం. ఆయన దేవుని కుమారుడు, అతడు అన్యజనులకు న్యాయము జరిగించువాడు. మత్తయి సువార్త 12వ అధ్యాయము 18వ వచనం నుండి 21వ వచనం వరకు గమనిస్తే క్రీస్తును గురించినటువంటి ప్రస్తావనను మనం అక్కడ చూడగలుగుతాం. ఎందుకంటే ఈ ప్రవచనము అక్కడ నెరవేర్పుగా చూస్తూ ఉన్నాం. ఈ సేవకుడు న్యాయమును అనుసరించును. ఈ సేవకుడు 2వ వచనంలో మనం గమనించినట్లయితే యెషయా గ్రంథము, ప్రియమైనటువంటి వారలరా, ఒక్కసారి యెషయా గ్రంథము 42వ అధ్యాయంలోకి వెళదాం.
రెండవ వచనాన్ని చదువుకుందాం. అతడు కేకలు వేయడు, అరువడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయడు. మూడవ వచనంలో అంటున్నాడు, నలిగిన రెల్లును అతడు విరువడు, మకమకలాడుచున్న జనపనార ఒత్తిని ఆర్పడు, అతడు సత్యమును అనుసరించి న్యాయమును కనబరుచును. ప్రియమైనటువంటి వారలరా, ఇక్కడ తన సేవకుడైనటువంటి మెస్సయ్య యేసుక్రీస్తుని గురించి చెప్తున్నటువంటి మాటలు, న్యాయమును అనుసరించును ఆయన. ఆయన కేకలు వేయడు, ఆయన అరవడు, ఆయన కంఠస్వరము వీధిలో వినబడనీయడు. మూడో వచనంలో అంటూ ఉన్నాడు కదా, ఏమని? ఆయన న్యాయమును మాత్రమే జరిగిస్తాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనము గమనిస్తే, యేసు నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ప్రియమైనటువంటి వారలరా, దేవుడు సత్య స్వరూపి. నేనే సత్యమును, నేనే మార్గమును, నేనే జీవమును అంటూ ఉన్నాడు. తండ్రి యొద్దకు వెళ్ళాలంటే నా ద్వారానే అంటూ ఉన్నాడు. యెషయా గ్రంథము 42వ అధ్యాయము 4వ వచనంలోనికి మనం వెళ్ళినట్లయితే, భూలోకమున న్యాయము స్థాపించు వరకు అతడు మందగిలడు, నలుగుడు పడడు, ద్వీపములు అతని బోధ కొరకు కనిపెట్టును. ప్రియమైనటువంటి వారలరా, భూలోకమున ఈయన న్యాయమును స్థాపించు వరకు దేవుడే శక్తినిస్తాడు. మందగిల్లడు, ఎక్కడ కూడా అలసట ఉండదు. సిలువలో కూడా తండ్రి చిత్తాన్ని జరిగించడానికి శ్రమ పడుతూనే ఉన్నాడు, రక్తం కారుతూనే ఉన్నది, కొరడాలతో కొడుతూ ఉన్నారు, ఉమ్మి వేస్తూ ఉన్నారు, పిడిగుద్దులు గుడుతూ ఉన్నారు, కిరీటం పెట్టి ఇబ్బంది పెడుతూ ఉంటే తండ్రి కార్యము జరిగించాలని ఆయన ఎక్కడ కూడా అలసట చెందలేదండి. ప్రియమైనటువంటి వాళ్ళరా, శ్రమను భరించాడు. యెషయా గ్రంథము 42వ అధ్యాయము 6-7 వచనాల్లో గమనించినట్లుగైతే ప్రియమైనటువంటి వారు, ఇక్కడ గుడ్డివారి కన్నులు తెరచుటకును, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలకు తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీ గృహములో నుండి వెలుపలకు తెచ్చుటకును, యెహోవానగు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. ప్రియమైనటువంటి వారులరా, 6-7 వచనాల్లో ఉన్నటువంటి ప్రవచన నెరవేర్పును లూకా సువార్త 2వ అధ్యాయము 29వ వచనం నుండి 32వ వచనం వరకు ఉన్నటువంటి క్రీస్తు ద్వారా జరిగించినటువంటి సుమెయోను చెప్పుచూ ఉన్నటువంటి సంఘటనను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సుమెయోను ద్వారా దేవుడు మాట్లాడిస్తూ ఉన్నాడు. క్రీస్తు వచ్చిందే ఈ లోకాన్ని వెలిగించడానికి, క్రీస్తు వచ్చిందే న్యాయమైనటువంటి క్రియలు జరిగించడానికి వచ్చాడని మనందరము గమనించాలి ప్రియమైనటువంటి వారిలో. అందుకే మన నేటి అంశము పిలుపునకు లోబడు. పిలుపునకు నీవు లోబడితే మారు మనసు పొందుతావు, పిలుపునకు నీవు లోబడితే నీతిమంతుడుగా ఉంటావు, పిలుపునకు లోబడితే న్యాయము జరిగిస్తావు. అలాంటి మారు మనస్సు పొందండి, అలాంటి నీతిమంతులుగా ఉండండి, అలాంటి నీతి క్రియలను జరిగించండి.
అని దేవుడు మనకు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. మనము కూడా ఆయన పిలుపులకు లోబడదాం. ఆయన ఒక సాధనముగా నిన్ను నన్ను వాడుకోబోతున్నాడు. అలాంటి కృపా సహాయము దేవుడు మనందరికీ అందించి బలపరచునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము మీ హృదయములకు తలంపులకు కావలి ఉండునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, మరొక పర్యాయము మీ ఎల్లరికూ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వీడియో వీక్షించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిమ్మల్ని ఆత్మీయముగా బలపరుస్తూ ఉన్నదని విశ్వసిస్తూ ఉన్నాను. అంతవరకు సెలవు. మరొక వీడియోతో కలుసుకుందాం. మీ అందరికీ వందనాలు. ఆమేన్.